బలవంతుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి యథావిధిగా ప్రతిదినము కూడా మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించుడుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశము, దేవుడిచ్చిన వర్తమానం ఏమి అని మనం జ్ఞాపకం చేసుకుంటే, దీనులను కాపాడువాడు ఆయనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీనత్వంలో ప్రార్థన చేయగా ఆలకించి ప్రతిఫలం ఇచ్చింది ఆయనే. కనుక నేటి అంశము శ్రమలో సహాయం చేయవాడు దేవుడే. హల్లెలూయా. అయితే మనం దీనత్వంలో ఉండేటప్పుడు, కష్టంలో ఉండేటప్పుడు, ఎలాంటి సహాయం లేనప్పుడు, ఎవరు మనల్ని లక్ష్య పెట్టలేనప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయాన్ని పంపిస్తాడు. ఆ సహాయం ఏమిటన్నది, ఎలాగన్నది మనం లేఖనంలో చూసినట్లయితే, ఏలియా కాలంలో ఒక అద్భుత క్రియ చేశాడు ఆయన, చేయించాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు భక్తులను కానీ, సేవకులను కానీ, కాపరులను కానీ, యాజకులను కానీ, లేకుంటే ప్రవక్తలను కానీ ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే నష్టం ఉంటుందో, ఎక్కడైతే మరి ప్రజలు అల్లాడుతున్నారో వారి మధ్యకి పంపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఆయన గొప్పతనం. అలాగే ఏలియా కాలంలో ఒక స్త్రీని మనం ఇక్కడ చూద్దాం. దేవుడు ఆమెకి ఏం చేశాడో లేఖనాలు చూసినట్లయితే మొదటి రాజు గ్రంథం 17వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనం నుంచి 16 వచనాలు, ఈ 6 వచనాల్లో దేవుడు చేసిన అద్భుత క్రియ అక్కడ మనకు కనిపిస్తుంది. అక్కడ ఏముంది అంటే, అక్కడ ఒక పేద స్త్రీ మనకు కనిపిస్తుంది. పేదరాలు, ఒక వెధవరాలు. ఈమెను మనం ఏమంటాము? సారీపతు వెధవరాలు. సారీపతు వాళ్ళ ఇంటి పేరు కాదండి, ఆ యొక్క చిన్న గ్రామం పేరు అది. సారెపతు అనే ఆ చిన్న గ్రామంలో, ఆ గ్రామానికి చివర ఒక చిన్న ఇంట్లో ఒక స్త్రీ నివసిస్తుంది. ఆమె వెధవరాలు, అనగా భర్త చనిపోయిన వారిని వెధవరాలు అంటాం మనం. ఆమెకు ఒక కుమారుడు తప్ప మరి యొక్క ఆధారం కానీ, ఆస్తులు అంతస్తులు కానీ ఏమీ లేవు. అయినప్పటికీ ఆమె దేవుడి మీద ఆనుకొని ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడి మీద ఆనుకొని ఉంది. ఆ పూటకు ఆ పూట ఏదో కాయ కష్టం చేసుకుంటూ తను తన కుమారునికి కాస్త వండుకొని తింటూ కాలాన్ని గడుపుతుంది. కానీ ఆమెకు వెనకాల ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ ఎవరూ లేరు.
ఆ ఊరి వారిలో ఊరికి చివరున్న ఆమెను ఎవరు గమనించలేదు, ఎవరు పట్టించుకోలేదు. కానీ దేవుడు పట్టించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ ప్రియ సహోదరులారా, ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, వేదనలో ఉన్నావు, చెప్పుకోలేని సమస్యలో ఉన్నావు. నీ బంధువులు నిన్ను పట్టించుకోలేకపోవచ్చు, నిన్ను కట్టుకున్న భర్త భార్య లేకుంటే నువ్వు కన్న బిడ్డలో నిన్ను పట్టించుకోలేకపోవచ్చు. కానీ నిన్ను చూస్తున్న దేవుడు, నిన్ను చేసిన దేవుడు, నిన్ను బ్రతికిస్తున్న దేవుడు, నీకు మార్గాన్ని చూపించిన దేవుడు ఎల్లవేళలా ఆయన కన్నులు ప్రపంచమంతా కూడా ప్రతి మనిషి మీద కూడా ఉంటాయి అనడానికి ఈ లేఖనం మనకి సాదృశ్యము. అందుకంటాడు, యెహోవా కన్నులు ఆ లోకమంతా కూడా సంచరించాయంట. ఆ లోకంలో నువ్వున్నావు, నేనున్నావు, మనం అందరం ఉన్నాం. ఎవరైతే దీనహీన స్థితిలో ఉండి లేవలేని స్థితిలో ఉంటారో వారికి ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడండి. ఎలా చేస్తాడు? ఒక మనిషి ద్వారా, లేకుంటే ఒక మాట ద్వారా. అంతేగాని ఆయనకు ఆయనగా వచ్చి చేయడు, ఆయనకు ఆయనగా వచ్చి చేయడు. ఇక్కడ ఏలియా అని ఒక ప్రవక్తను పంపించాడు. ఎక్కడికి పంపించాడు? సారేపతు అనే ఒక చిన్న గ్రామంలో ఉంటున్నటువంటి ఒక పేద విధవరాలు ఇంటికి పంపించాడు. అయితే ఇంటికి పంపించలే, ఆమె అడవిలో కట్టెలు వేరుకొంటుండగా, అంటే పుల్లలు వేరుకొంటుండగా ఆమెకు తటస్థించాడు ఏలియా. ఎప్పుడైతే వెళ్ళాడో అప్పుడు దేవుని యొక్క ఆత్మ ఏలియా మీదకి వచ్చింది. ఏలియా మీదకి వచ్చి ఆమెను చూసి పలకరించి ఆమెను అంటున్నాడు, నీ గృహం, నువ్వు ఉంటున్న ఇల్లు అక్కడంటే ఇంటికి తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చేసింది ఏంటంటే, అమ్మ నాకు కొన్ని నీళ్లు తాగడానికి తీసుకురా అని చెప్పి ఇంకో మాట అంటాడు నేను అక్కడ, నాకు ఒక అప్పం చేసుకుని రా అన్నాడు. అప్పం అంటే రొట్టె. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజులాగా ఆ రోజు బిర్యానీ, పలావులు చాలా ఉన్నాయి కదండి ఐటమ్స్, ఫ్రైడ్ రైస్ చాలా ఉంటాయి కదా బయట. అలాంటివి ఏం కాదు, రొట్టె అమూల్యమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రొట్టె చేసుకొని రమ్మనేటప్పుడు ఆమె అంటది కదా, చక్కటి మాట, చక్కటి మాట అన్నదండి. ఏమన్నదంటే, యెహోవా జీవము తోడు, హల్లెలూయా. సత్యం పలికిందండి అక్కడ. దేవుడు ఎందుకు ఆమెను కాపాడాడు, ఎందుకు కాపాడడానికి మనిషిని పంపించాడు, ఎందుకు ఆమె మీద దృష్టి ఉంచాడంటే, నీలో సత్యం ఉంటే, నీలో నీతి ఉంటే, నీలో నిజాయితీ ఉంటే, నీవు ఖచ్చితంగా దేవుడి కోసమే జీవిస్తూ ఉంటే, అబద్ధం ఆడకుండా ఉంటే, నీతిమంతురాలుగా ఉంటే దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అవన్నీ మరుగైపోయాయండి. నిజం చెప్పుకోవాలంటే ఏ మనిషిలో కూడా నీతి లేదు, ఏ మనిషిలో కూడా నిజాయితీ లేదు, ఏ మనిషిలో కూడా నిజం లేదు. ఏదో రకంగా అబద్ధం, ఏదో రకంగా మోసం. కానీ ఆమె అంటది, నా ఏలినవాడా అంటూ అక్కడ అంటది, అయ్యా యెహోవా జీవంతోడు నా దగ్గర కాస్త పిండి మాత్రమే ఉంది, అది కూడా నాకు నా కుమారునికే సరిపోద్ది. అది చేసుకొని తిని ఇంకా ఈ రోజుతో మేము తను చాలించాలనుకుంటున్నాము అని ఆమె పేదరికాన్ని అంతటి కూడా ఆయనకి వివరించేసింది ఆ స్త్రీ. అప్పుడు ఏలి అన్నాడు, అందులోంచి ఒక అప్పం చేసుకొని మొట్టమొదటిసారిగా నాకు పెట్టు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, ఆమె తయారు చేసి ఏం చేసింది, ఒక రొట్టె అయితే చేసి, చిన్న రొట్టె చేసి ఆ నీళ్ళతో పాటు రొట్టె ఇచ్చింది. ఎప్పుడైతే ఆ యొక్క ప్రవక్తకి తీసుకొచ్చి ఇచ్చిందో, ఆయన ఎప్పుడైతే తిన్నాడో దేవుని యొక్క ఆత్మ మరలా ఏలియా మీదకి వచ్చి ఆమెను దీవించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె దీనత్వంలోంచి తొలగించాడండి. అప్పుడు అంటాడు, రాబోతుంది దినాల్లో కరువు రాబోతుంది, అయితే నీ బుడ్డిలో నూనె కానీ నీ కుండలో పిండి కానీ అయిపోదు. దేవుడు మరలా సెలవిచ్చే వరకు రమారమి 3 సంవత్సరాల నర అంటే 6 నెలలు, 3 సంవత్సరాల 6 నెలల వరకు ఈ భూమి మీద వర్షం పడదు, కానీ నీ ఇంట్లో కరువు ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వరం ఇచ్చాడు దేవుడు. వర్షం పడదు, నీ ఇంట్లో కరువు ఉండదు అని చక్కటి బహుమానం ఇచ్చాడు. అక్కడ 10 నుంచి 16 వచనాలు చూసుకుంటే, ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే, ప్రియ సహోదరులారా, నీవు దీనత్వంలో ఉన్నావు, నీవు పడిపోయి ఉన్నావు, నీకెవరు సహాయం లేదనుకుంటున్నావేమో, కానీ నిన్ను చూస్తున్న దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు, నీతో ఉన్న దేవుడు, నీతో మాట్లాడుతున్న దేవుడు, నిన్ను గమనిస్తున్న దేవుడు, ఆయన కన్నులు ఎప్పుడు ఎల్లవేళ నీ మీద ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు కూడా నిత్యము ఆయన కన్నులు నీ మీద ఉంటాయి, ఆయన దృష్టి నీ మీద ఉంటుంది. అయ్యో నా బిడ్డలు ఆకలితో అల్లాడుతున్నారే. మనం కూడా అంతే కదా, ఎంత దీనస్థానం ఉన్నా సరే తండ్రి మాట ఎలాగున్నా, కొంతమంది ఉంటారనుకోండి, అందరూ కాదు, తండ్రి మాట ఎలాగున్నా తల్లి మనసు మాత్రం పిల్లలు తిన్నారా లేదా, వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ, వాళ్ళ కడుపు నిండిందా లేదా అని ఇదే చూస్తుందండి. అలాగే తల్లి ప్రేమ కలిగిన దేవుడు కూడా నా బిడ్డలు క్షీణించిపోవటానికి ఇష్టం లేదు, నా బిడ్డలు పడిపోతున్నారు అన్నది ఆయనకి ఇష్టం లేదు, నా బిడ్డలు ఏ మనసులో ఉన్నారు, ఏ యొక్క అనుభవంలో ఉన్నారో ఆయన పట్టించుకొని అప్పుడు ఏలి అనే ప్రవక్తను పంపించి అక్కడ కార్యం జరిగించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, మొదటి అప్పం నాకు తీసుకొచ్చి పెట్టు, అప్పుడు దేవుని యొక్క మహిమను చూస్తావంటే అలాగే తీసుకొచ్చి పెట్టిన తల్లి వెంటనే ఏమైంది, తిని జబ్బుతో ఉన్న కుమారుని కూడా స్వస్థపరిచి రమారమి 3 సంవత్సరాల 6 నెలలు ఆమెతో పాటు ఆ యొక్క గ్రామస్తులు అందరూ కూడా ఆమె ఇంటికి వచ్చి భోజనం చేశారని లేఖనం చదువుతుంది. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప వరం అండి దేవుడు, ఎంత గొప్ప వరాన్ని ఇచ్చాడండి. ప్రియ సహోదరులారా, ఈరోజు మనకేమీ లేదు. మనకి ఎన్నో సమస్యలు, అప్పులు, బాధలు, శరీర రోగాలు, ఆత్మ కించనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏదొక్క రోజు దేవుడు నీ యొక్క బాధలన్నింటినీ నీ దీనత్వంలోంచి ఆయన రక్షిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఒక దగ్గర అంటాడు కదా, కీర్తన భాగంలో 34 అధ్యాయంలో ఆయన అంటాడు, దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె ఎంతకాలం నుంచి ప్రార్థించిందో, ఎంతకాలం నుంచి ఆయనకు మొరపెట్టిందో ఎవరికి తెలియదు. కానీ అక్కడ అంటాడు దావీదు కీర్తనలో 34 అధ్యాయంలో, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలోంచి కూడా కాపాడెను. దేవుని స్తోత్రం. మనకున్న ప్రతి శ్రమలోంచి కూడా దీనత్వంతో దేవుడి దగ్గర మనం మొరపెడితే, ఆయనకు లోబడి ఉంటే, ఆయన మాటకు మనం విలువిస్తే, ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఏ స్థితిలోంచి ప్రార్థిస్తున్నావో, ఏ స్థితిలో ఉన్నావో చూస్తున్న దేవుడు, కాపుదలు ఇచ్చే దేవుడు సదా మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవిస్తాడని ఈ లేఖనం ద్వారా మనకు తెలుసుకోవాలి. అందుకే ఈ 17 అధ్యాయం మొదటి రాజు గ్రంథం 10వ వచనం నుంచి 16 వచనాలు చూసుకుంటే, ఇంచుమించుగా మరలా భూమి మీద దేవుడు వర్షం కురిపించే వరకు కూడా ఆ బుడ్డిలో నూనె అయిపోలేదు, కుండలో పిండి అయిపోలేదు. ఎలా వస్తుందో ఆమెకే తెలియదు, ఎలా వచ్చిందో ఆమెకే తెలియదు, ఎలా ఊరిందో ఆమెకే తెలియదు. ఆమెతో పాటు ఊరు జనమంతా కూడా సంతోషించారండి. ఒక దీనురాలు నుండి తీసి పడేసరే, ఆమెను ఎవరు పట్టించుకోలేదే, ఆమెతో ఎవరు మాట్లాడలేదే, ఆమెకు ఎవరు సహాయం చేయలేదే, అయినా సరే ఆమె ఆ గ్రామం అంతటికీ కూడా సహాయకురాలుగా చేశారు దేవుడు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదండి, నీ మాట ఎవరు వినట్లేదని, నీకెవరు సహాయం చేయట్లేదు అనుకుంటావా? విసిరిన రాయే తలకు మూలరాయి అవుతుందని వాక్యం ఉంది. అలాగే విసర్జించిన నీవే ఒక దినాన్న వారికి అవసరం పడతావని దేవుడు నిరూపించాడు ఈ వాక్యం ద్వారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన ఎన్నో అద్భుత కార్యాలు మనం చూసాము, ఎన్నో సంఘటనలు మనం చూసాము. కానీ దీనత్వంలోంచి దేవుడు నిన్ను ఎక్కడ పెడతాడండి? హై పొజిషన్లో పెడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు పడుతున్న రోగం కానీ, పడుతున్న కష్టాలు కానీ, ఉంటున్న అప్పులు కానీ, మరి ఏదైతే ఉన్నాయో, ఏ దీనత్వంలోనే పడిపోయావో నిన్ను దేవుడు కాపాడుతాడు. ఎందుకంటున్నాడు, ఈ దీనుని మొరపెట్టగా యెహోవా ఆలకించెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే నేను చెప్పేది ఏంటంటే, దేవుణ్ణి హృదయపూర్వకంగా అంగీకరించిన వారు ఉన్నారు చాలామంది కదా. హృదయపూర్వకంగా ఆయనకు లోబడి జీవించండి.
ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా కాదు, హృదయపూర్వకంగా లోబడి జీవించిన వారికి నీకు, నీ కుటుంబం సభ్యులకి, నీ పిల్లలకి ఏదైతే కావాలో నీవు దీన మనసుతో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీకు రక్షించి నీకు సహాయం చేస్తాడని నేను తెలియజేస్తున్నాను. అందుకే మత్తయి సువార్త 11 అధ్యాయము 29వ వచనం చూస్తే అని అంటాడు, నేను సాత్వికులను దీన మనసు కలిగిన వాడుని అంటాడు. నేను సాత్వికులను, సాత్వికము అనగా నెమ్మది కలిగిన వాడు అని అర్థం. దీన మనసు కలిగిన వాడు అంటే కనికరించేవాడు నేనే. కనుక ఇదిగో నేను నీ దగ్గరకు వస్తున్నాను, దీన మనసు కలిగి నా వద్దకు ఎవరైతే వస్తారో వారిని ఆశీర్వదిస్తాడు అన్నాడు. ఆనాడు సారెపతు విధవరాన్ని దీవించిన దేవుడే ఈరోజు నిన్ను నన్ను కూడా చూస్తున్నాడు, దీవిస్తున్నాడు. కావున ప్రతి సహోదరులారా, దీనత్వం కలిగి దేవుడి దగ్గర అణిగి మణిగి జీవిద్దాము. ఆయన ఇచ్చే ఆశీర్వాదములు మన కుటుంబ సభ్యులందరూ కూడా పొందుకుందామని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, ఈ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి, ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా ఇదిగో తండ్రి నా ప్రభా, ఇది నీ వాక్యం, ఇది నీ మాటలు అయ్యా. చెప్పిన నన్ను దీవిస్తున్నందుకు స్తోత్రములు. విన్నవారిని కూడా దీవించి ఆశీర్వదించమని అయ్యా. వారి కుటుంబ సమస్యలోంచి దీనత్వంలోంచి లేవనెత్తి తండ్రి యేసయ్యా, దీనిని మొరపెట్టగా ఆలకించే దేవుడు నీవే గనక కృప చూపించమని క్రీస్తు నామములో అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనములు. అలాగే మరి మా జీసస్ బ్లెస్సింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు చాలామంది, ఇంకా చేసుకోలేదు, చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు సదా మీ మీద ఉండునుగాక. ఆమేన్.